మసివానిపాలెం గ్రామంపై కరిచినైపాలెం విజయం. 3 ఓవర్లకే మ్యాచ్ ముగించిన కరిచిన్నయ్యపాలెం క్రికెటర్స్. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక వీరభద్రాపురం గ్రామంలో వెదుళ్ల పైడి తల్లి పండగ మహోత్సవంలో భాగంగా ఈరోజు క్రికెట్ టోర్నమెంట్లో మసివానిపాలెం, కరిచిన్నయ్యపాలెం ఏ టీములు పోటీ పడ్డాయి. అయితే 8 ఓవర్లకి 53 రన్లు చేసిన మసివానిపాలెం కరిచినైపాలెంకు చేజింగ్ ఇవ్వగా, 3 ఓవర్లోనే 55 రన్లు రాజు, రాజేష్ రన్స్ కొట్టి సత్తా చాటుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సర్పంచ్ గేదా త్రినాథమూర్తి, ఉప సర్పంచ్ కర్రి బుజ్జి, మాజీ వార్డు సభ్యులు కర్రి నాగేశ్వరరావు, కర్రి బాలాజీ పాల్గొన్నారు. ఈ యొక్క క్రికెట్ టోర్నమెంట్ కు మొదటి బహుమతి సర్పంచ్ గేదెల త్రినాథమూర్తి మరియు ఉప సర్పంచ్ కర్రి బుజ్జి 25,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. రెండవ బహుమతి గుత్తల శ్రీనివాస్ 15,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. మూడవ బహుమతి ఎల్బి పాత్రుడు సత్యనారాయణ, అప్పల పాత్రుడు వరహాలు 10,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ యొక్క క్రీడా ప్రాంగణంలో టోర్నమెంట్ జరగడానికి కారణమైన నిమ్మలపాలెం మండల సత్యంకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ యొక్క క్రికెట్ పోటీలు 15వ తారీఖు వరకు జరుగుతుందని కమిటీ సభ్యులు అన్నారు. ఈ కార్యక్రమంలో కరిచినైపాలెం యూత్, పెద్దలు, ప్రజలు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.